Hi friends, welcome back to Joshi vlogs. అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ వీడియోలో పోలి పాడ్యమి పూజా విధానం గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. కార్తీక మాసంలో నెల మొత్తం ప్రాతకాలంలో దీపాలు వెలిగించడం విశేష ఫలితాన్ని ఇస్తుంది. ఈ నెల మొత్తం సాధ్యం కాని వారు విశేషించి కార్తీక సోమవారాలు, ఏకాదశి, ద్వాదశి, పూర్ణిమ రోజులలో అయినా వెలిగిస్తారు. ఈ రోజులలో కూడా సాధ్యం కాని వారు పోలి స్వర్గము లేదా పోలి పాడ్యమి రోజున పోలి స్వర్గం కథ చదువుకొని తప్పక కార్తీక దీపం వెలిగించాలి. అలా చేస్తే కార్తీక మాసంలో నెల రోజులు ఫలితం పొందవచ్చునని కార్తీక పురాణం చెబుతున్నది. ఈరోజు తెల్లవారుజామున లేచి ఇంటిని శుభ్రపరచుకొని నదీ స్నానం ఆచరించి నీటిలో అరటి ఊసలలో ముప్పై మూడు ఒత్తులను వదులుతారు. అలా సాధ్యం కాని పక్షంలో ఇంట్లో తులసికోట వద్ద నక్షత్రాలు కనిపించే విధంగా శుద్ధి చేసి ఇలా ముగ్గు వేసుకొని దానిపై ఒక బేసనను పెట్టుకొని ఇత్తడిది ఉంటే ఇత్తడిది పెట్టుకోవచ్చు. దానిలో నీటిని పోసి ఉంటే కొద్దిగా గంగనీరు కూడా దానిలో పోసుకొని ఇప్పుడు ఈ నీటిని నదిగా భావించి అందులో కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకొని పువ్వులతో అలంకరించుకొని ఈ బేసిన గిన్నెకు పసుపు రాసి బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. ఇవి నేను చేసిన ఐదు రకాల పోలి పాడ్యమి ఒత్తులు. ఇవి ఎలా చేసుకోవాలో నేను నా ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఈ ఒత్తులను ఎలా తడుపుకోవాలి అంటే ఇలా నేతిలో తడుపుకొని వీటిని ఫ్రిడ్జ్లో ఐదు నిమిషాలు ఉంచుకొని గట్టిపడిన తర్వాత ఈ ఒత్తులను వెలిగించుకోవాలి. తర్వాత ఈ ముప్పై మూడు ఒత్తులను అరటి దొప్పలలో కానీ కొబ్బరి చిప్పలలో కానీ పెట్టుకొని వాటిపై కర్పూరం అద్ది బత్తీతో వెలిగించి నీటిలో వదిలిపెట్టాలి. నీటిలో అరటి ఊసలు వదిలేటప్పుడు ఈ మంత్రాలు పఠించాలి. కార్తీక దామోదర, గయా దామోదర, ఆత్మ దామోదర, లింగ దామోదర, మోక్ష దామోదర, కృత్తికా మహాలక్ష్మి, నువ్వు పోలమ్మను ఎలా స్వర్గానికి పంపినావో నన్ను కూడా అలా స్వర్గానికి తీసుకుని వెళ్ళు. లక్ష్మీ దామోదర, రాధా దామోదర, గోరంత పసుపు కుంకుమ తీసుకొని కొండంత పసుపు కుంకుమ మాకియ్యి తల్లి. ఈ శ్లోకాన్ని చదువుతూ నీటిలో అరటి ఊసలు వదిలిపెట్టాలి. ఆ తర్వాత తాంబూలం, నారికేళం సమర్పించాలి. పోలి ఎలాగైతే ఒత్తులను వెలిగించి దానిపై బుట్టను బోర్లించిందో అదేవిధంగా మనం కూడా చివరిలో ఒక ప్రమిదిలో రెండు ఆవునేతి ఒత్తులను వేసి వెలిగించి దానిపై బుట్టను బోర్లించాలి. నా వద్ద బుట్ట అందుబాటులో లేదు కాబట్టి నేను దీనిని బోర్లించాను. మీరు కూడా బుట్ట లేకపోతే దీనిని బోర్లించవచ్చు. తర్వాత చేత అక్షింతలు ధరించి కథ చదువుకొని ఆ కథ పూర్తి అయిన తర్వాత ఆ అక్షింతలు తలపై వేసుకొని నీరాజనం సమర్పించి నక్షత్ర దర్శనం చేసుకోవాలి. పోలి స్వర్గమునకు పోవుట కథ. ఒకానొక చాకలి ముసలికి నలుగురు కోడండ్లు ఉండిరి. వారిలో కడగట్టు కోడలి పేరు పోలి. ఆమె నిరాడంబరంగా దేవతలను ప్రార్థించుచుండుట మిగిలిన వారికి గిట్టలేదు. అత్త ముగ్గురు కోడళ్ళు నొకటిగా నుండి కార్తీక మాసమంతయు సూర్యోదయమునకు పూర్వమే స్నానము చేసి కార్తీక దామోదరుణ్ణి గౌరీని ధ్యానించి అక్షింతలు వేసుకొనుచు కార్తీక బహుళ అమావాస్య నోడు కూడా స్నానం ఆచరించి మరునాడు మార్గశిర పాడ్యమి నాడు చీకటితో లేసి ముగ్గురు కోడళ్లతో నది వద్దకు వెళ్ళి దీపాలను వెలిగించి ఆ శివయ్యను శ్రీమన్నారాయణమూర్తిని ఆరాధించుచుండిరి. అప్పుడు ఆ పోలి ఇంటిలో ఉన్న చల్ల చేసిన కవ్వమును కంటియున్న వెన్న తీసి ప్రత్తి చెట్టు కింద రాలిన ప్రత్తితో వత్తి చేసి ప్రమిదలో పెట్టుకొని నూతి దగ్గర స్నానము చేసి జ్యోతిని వెలిగించుకొనెను. కానీ అత్తగారొచ్చి తిట్టుననే భయంతో ఆ దీపం మీద చాకలి బానను మూత పెట్టెను. దేవతలు ఆమె భక్తికి మెచ్చి విమానమును పంపి దానిని బొందెతో స్వర్గమునకు రప్పించుచుండిరి. ఆ విమానంలో ఉన్న చాకలి దాని చిన్న కోడలిని చూచి దగ్గర ఉన్న వారందరూ చాకలి పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నది అని ఆశ్చర్యపడిరి. పోలి ఎక్కిన విమానం వీరి నెత్తి మీద నుండి పోవుచుండెను. వారు వెంటనే పోలి కాళ్లు పట్టుకుని స్వర్గమునకు పోవుచుండిరి. అది చూసి విష్ణుదూతలు ఆ పోలి అధిక భక్తితో జ్యోతిని వెలిగించినది కావున స్వర్గమునకు వచ్చుచున్నది, కానీ మీరు స్వర్గమునకు వచ్చుట అనర్హులు అని, అదృష్టము లేదు అని తోసివేసిరి. పోలిని బొందెతో స్వర్గమునకు తీసుకొని వెళ్ళిరి. ఈ కార్తీక మాసము భక్తితో చేసిన వారికి ఫలం సిద్ధిస్తుంది. మనము కూడా పోలి పాడ్యమి రోజు ఈ కథను చదువుకొని అక్షింతలు తలపై వేసుకోవాలి. కార్తీక మాసం చివరి రోజు పోలిపాడ్యమిగా జరుపుకుంటాము. కార్తీక మాసం చివరి రోజు అంటే అమావాస్య అవుతుంది. కానీ అమావాస్య రోజు నీటిలో దీపాలను విడిచిపెట్టకూడదు. అందుకని మరుసటి రోజు అయిన మార్గశిర పాడ్యమి రోజు పోలిపాడ్యమిగా జరుపుకుంటాము. ఈ రోజు పోలి తల్లిని తలుచుకొని నీటిలో దీపాలని వదులుతాము. ఈ రోజు ముప్పై మూడు ఒత్తులను వెలిగించాలి. ఈ దీపం మనం నదీ స్నానం చేస్తే నది వద్ద కానీ, అలా కాని పక్షంలో ఇంట్లో తులసికోట వద్ద కానీ నక్షత్రాలు కనిపించే విధంగా వెలిగించాలి. ఈ ముప్పై మూడు ఒత్తులు ఎందుకు అంటే ముప్పై రోజులకు ముప్పై ఒత్తులు, ఒకటి గణపతికి, ఒకటి గంగమ్మ తల్లికి, ఒకటి పోలి తల్లిగా భావించి వెలిగిస్తాము. ఈ ఒక్కరోజు స్నానం చేసిన ముప్పై రోజుల ఫలితం లభిస్తుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.